జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ సభ్యుల ఎన్నిక ఉత్కంఠగా మారింది. ఎన్నికలు ఏకగ్రీవం అవుతాయా లేక పోలింగ్ జరుగుతుందా అన్న టెన్షన్ నెలకొంది. ఈ ఎన్నికలకు పదిహేడు మంది కార్పొరేటర్లు నామినేషన్లు దాఖలు చేయగా ఆ పదిహేడు నామినేషన్లు చెల్లుబాటు అయినట్టు అధికారులు ప్రకటించారు. ఇవాళ నామినేషన్లని పరిశీలించిన అధికారులు అన్నీ వ్యాలిడ్ అయినట్టు తెలిపారు. మరోవైపు నామినేషన్ల ఉపసంహరణకు ఈ నెల ఇరవై ఒకటి వరకు గడువుంది. ఇద్దరు సభ్యులు నామినేషన్స్ ఉపసంహరించుకుంటే ఎన్నిక ఏకగ్రీవం అవుతుంది, లేకపోతే పోలింగ్ అనివార్యం కానుంది. పోటీలో పదిహేడు మంది సభ్యులు ఉంటే ఈ నెల ఇరవై ఐదున పోలింగ్ జరగనుంది. అదే రోజు ఫలితాలు వెల్లడి కానున్నాయి. మొత్తం పదిహేను మంది స్టాండింగ్ కమిటీ సభ్యుల ఎంపిక కోసం పదిహేడు నామినేషన్లొచ్చాయి. కాంగ్రెస్ నుంచి ఏడుగురు, ఎంఐఎం నుంచి ఎనిమిది మంది నామినేషన్లు దాఖలు చేశారు. బీఆర్ఎస్ నుంచి ఇద్దరు బరిలో నిలిచారు. అయితే ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిచే అవకాశం లేదు కాబట్టి నామినేషన్ వేసిన ఆ పార్టీ కార్పొరేటర్లు ఉపసంహరించుకుంటారని కాంగ్రెస్, ఎంఐఎం సభ్యులు ఏకగ్రీవం అవుతారన్న వార్తలొస్తున్నాయి. మరి బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఉపసంహరించుకుంటారా లేక ఎన్నికలకు వెళ్తారా అనేది ప్రస్తుతం ఆసక్తిగా మారింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
ఎస్ ధనలక్ష్మి, ఆ ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. ఇరవై ఒకటో తేదీ మూడు గంటల వరకు, మధ్యాహ్నం మూడు గంటల వరకు అది కొనసాగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రధానంగా బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి ఇద్దరు సభ్యులు ఎక్కువగా నామినేషన్లు వేశారు. అయితే బీఆర్ఎస్ అధిష్టానంతో సమావేశం కంటే ముందే వీళ్ళు నామినేషన్లు వేశారు. ఆ తర్వాత సమావేశం అయిన తర్వాత అక్కడ నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదు. వాళ్ళకి తర్వాత మేము చెప్తాం ఎవరు నామినేషన్లు వేయాలి అనేటువంటి అంశాలను వాళ్ళకు చెప్పినట్లుగా తెలుస్తుంది. కానీ వాళ్ళ నుంచి నామినేషన్లు వేయాలి అనేటువంటి గ్రీన్ సిగ్నల్ రావడం రాకపోవడంతో ఎవరు కూడా నామినేషన్లు వేయనటువంటి పరిస్థితి. ఎవరైతే ముందుగా వేశారో వాళ్ళు అదే విధంగా కొనసాగుతున్నారు. మొత్తం పదిహేడు మంది నామినేషన్లు వేశారు. ఈ పదిహేడు మందికి సంబంధించినటువంటి నామినేషన్లను స్క్రూటినీ చేయడం జరిగింది ఈ రోజు కమిషనర్ ఉన్నతాధికారులతో కలిసి. అవన్నీ కూడా క్లియర్ గా ఉన్నాయి, మంచిగా ఉండడంతో వాటన్నింటినీ కూడా పదిహేడు నామినేషన్లను వ్యాలిడ్ నామినేషన్లుగా ప్రకటించడం జరిగింది. ప్రధానంగా గతంలో ఎంఐఎం, బీఆర్ఎస్ ఇద్దరు కలిసి ఈ స్టాండింగ్ కమిటీని పంచుకున్నాయి. ఎనిమిది మంది సభ్యులు బీఆర్ఎస్ నుంచి ఉండగా ఏడు మంది సభ్యులు ఎంఐఎం నుంచి ఉన్నారు. అయితే ఆ విధంగా నా గడిచినటువంటి నాలుగేళ్లు స్టాండింగ్ కమిటీ ఏకగ్రీవంగా ఎన్నికైంది. ఆ విధంగా ముందుకెళ్లడం జరిగింది. కానీ ఇప్పుడు మారినటువంటి పరిస్థితుల నేపథ్యంలో మేయర్, డిప్యూటీ మేయర్ ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడంతో పాటు ఆ ఒక ఇరవై నాలుగు మంది మొత్తం ఇప్పుడు వాళ్ళ సంఖ్యాబలం పెరిగింది. ఇరవై నాలుగుకు కాంగ్రెస్ సంఖ్యాబలం పెరిగింది. దాంతో ఎంఐఎం నలభై ఒకటి, అదేవిధంగా వీళ్ళు ఇరవై నాలుగు కలిపితే మొత్తంగా వాళ్ళు అరవై ఐదు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మొత్తం వాళ్ళే ఏకగ్రీవం అంటే వాళ్ళే గెలిచేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బీఆర్ఎస్ ఈ ఎన్నికకు దూరం ఉండేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ బీజేపీ కార్పొరేటర్లు బీఆర్ఎస్ కలిపితే మాత్రం ఎనభై మంది వరకు వాళ్ళు అవుతారు. వాళ్ళే మొత్తం కూడా ఉన్నటువంటి పదిహేను సీట్లను వాళ్ళు గెలుచుకోవచ్చు. కానీ కలిసిపోతే బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అనేటువంటి ప్రచారం కాంగ్రెస్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ అంశానికి ఆ ఆ ఆరోపణలకు దూరం ఉండేందుకోసమే ఆ రాజకీయ పార్టీలు తమ తమ పద్ధతుల్లో ముందుకెళ్తున్నాయనేది ఒక రాజకీయ టాక్ అయితే జీహెచ్ఎంసీలో నడుస్తుంది. టీఆర్ఎస్ కార్పొరేటర్లతో మాట్లాడినప్పుడు కూడా ఆ అంశాన్ని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Okay
అయితే ప్రధానంగా ఇప్పుడు బీఆర్ఎస్ కు సంబంధించి బీజే కాంగ్రెస్ లో జాయిన్ అయినటువంటి సభ్యులు, అదేవిధంగా ఎంఐఎం నుంచి ఎనిమిది మంది సభ్యులు, మొత్తంగా పదిహేను మంది వీళ్ళు ఎంఐఎం కాంగ్రెస్ కు సంబంధించినటువంటి వాళ్ళు నామినేషన్లు దాఖలు చేయగా ఇద్దరు బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. ఒకవేళ వాళ్ళు నామినేషన్లను ఇరవై ఒకటో తేదీ మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉపసంహరించుకోకుంటే మాత్రం ఆ ఎన్నిక అనివార్యమయ్యేటువంటి పరిస్థితి ఉంది. కానీ బీజే బీఆర్ఎస్ నుంచి వాళ్లకు ఉపసంహరించుకోమని చెప్పేటువంటి పరిస్థితులే ఎక్కువగా కనబడుతున్నాయనేది BRS వర్గాల్లో టాక్.
okay thank you Ramudu.